ఏంటి, ఎలా ఉంది ప్రభుత్వం ఇప్పుడున్నది?
చాలా బాగుంది మా జగన్ గారి పాలన, చాలా బాగుంది, హ్యాపీ. అమ్మఒడి వస్తుంది మాకు, మరి రైతు భరోసా వస్తుంది, పద్దెనిమిది వేలు అది పెట్టినాడు కదా పథకం అది, మరి జగనన్న ఆసరా మాకన్నీ బాగా అందుతున్నాయి. హ్యాపీ, జగన్ పాలన చాలా బాగుంది. మేము జగనే రావాలని అనుకుంటున్నాం.
ఎక్కడ ఇప్పుడు బీజేపీ అన్ను టీడీపీ, జనసేన అందరు కలుస్తారంటున్నారు కదా!
ఎన్ని కలిసినా కూడా జగన్ ఏం భయపడడు, కానీ జగనే వచ్చాడు మా నమ్మకం.
జ హ్మ్. మీరేం చేస్తారు?
మేము ఇంతకుముందు ఇప్పుడు హౌస్ వైఫే, వ్యాపారం ఉండేది మాకు, ఇప్పుడు హౌస్ వైఫే. నేనేం చేయను, మా ఆయన ఫ్లాట్ల బిజినెస్ చేస్తుంటాడు.
హ్మ్. పిల్లలున్నారా?
పిల్లలందరూ పెళ్ళి అయిపోయింది, సెట్ అయిపోయినారు మా.
హ్మ్. హ్మ్. మీరమ్మా మీరేం చేస్తారు?
మేము హౌస్ వైఫ్.
ఆమె హౌస్ వైఫే.
ఆ! మీకేం అందుతున్నాయి జగన్?
మాకు అన్నీ అందుతున్నాయమ్మా.
అది ఏమేమి అందుతున్నాయి? మీ ఇంట్లో ఎలాంటి వస్తున్నాయి పథ
ఆసరా పింఛను వస్తుంది మా ఆయప్పకు, నాకు పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు అది వస్తుంది.
హ్మ్.
మా పిల్లలకు అమ్మఒడి అన్నీ వచ్చాయి.
మీకు కూడా వస్తున్నాయా?
వస్తాయి సార్.
అందరికి వచ్చినాయమ్మా.
అమ్మఒడి వచ్చిందికా,
హ్మ్.
అమ్మఒడి వచ్చింది మా పిల్లలకన్నా.
ఎక్కువ పెన్షన్ వచ్చింది.
అమ్మకు పింఛను వస్తుంది.
హ్మ్.
రైతు భరోసా
పింఛను వస్తుందమ్మా.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు ఈ నెల నుంచి?
మూడు వేలు ఇస్తున్నారు.
మూడు వేలు, మూడు వేలు
ఇస్తున్నారా?
మూడు వేలు.
సంతోషమా?
సంతోషం, హ్యాపీ అయినప్పుడు
సంతోషం, హ్యాపీ.
ఆ!
లక్షణంగా ఏదో లేని వాళ్ళం కదా, ఆడికాడికి ఏదో సూదులు మాత్రలు వస్తుంది కదా,
హ్మ్.
సంతోషం.
మాకు అన్నీ వచ్చాయి, బాగా వచ్చిన్నాయి, బాగా చేస్తున్నాడు. జగనే రావాలనుకుంటున్నాం మేమంతా.
అది.
ఆ! <laughs> Thank you.
Okay.